శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నవంబర్ నెలలో సింహరాశి వారి గ్రహస్థితి, గ్రహ అనుకూలత, గ్రహ ప్రతికూలత, అలాగే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఏ దేవత ఆరాధన చేసుకోవాలి, ఏ విధమైనటువంటి జీవన విధానాన్ని గడపాలి అనేటువంటి విషయానికి వస్తే నవంబర్ నెలలో సింహరాశి వారికి అత్యద్భుతమైనటువంటి కాలంగా చెప్పుకోవచ్చు. సంకల్పం మీది, కార్య దిగ్విజయత ఆ దేవతా శక్తి మీకు సంపూర్ణంగా ప్రసాదిస్తూ ఉంటుంది. ఈ పని చేయాలి అనుకునేటువంటి వారు అంటే ధర్మం, దేవత అనుకూలించాలి అంటే మన ధర్మపరమైనటువంటి కోరికలు, ధర్మపరమైనటువంటి పనులు మాత్రమే చేయాలి సుమి. ఇష్టం వచ్చినటువంటి పనులు చేస్తాను, అన్నిటికీ గ్రహస్థ అనుకూలత ఉంది కాబట్టి తప్పనిసరిగా దేవత అనుగ్రహం దొరుకుతుంది అనుకోవడం అనేది పొరపాటు. కాబట్టి మనం ఏవైనా ధర్మకార్యాలు, సత్కార్యాలు, మంచి పనులు, ఎదుటి వారికి మంచి చేయగలిగినటువంటివి, అలాగే మన జీవితంలో మనకు కావలసినటువంటి వనరులు చేకూర్చుకోవడం అనేటువంటివి కూడా ఈ యొక్క నవంబర్ మాసంలో సింహరాశి వారికి విశేషమైనటువంటి దైవ అనుగ్రహం, గ్రహ అనుకూలత రెండు సంపూర్ణంగా ఉండబోతున్నాయి. ముఖ్యంగా ఏవైతే రుణబాధలు ఉన్నాయో రుణబాధలన్నీ కూడా తొలగిపోయి చక్కగా మీకు భవిష్యత్తు కాలానికి కావలసినటువంటి ధనాన్ని దాచిపెట్టుకున్నటువంటి యోగ దశ నవంబర్లో తప్పనిసరిగా మీకు ప్రారంభం కాబోతున్నది. నవంబర్ అంతా కూడాను సువర్ణమయంగా ఉండబోతోంది. అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నటువంటి వారికి కూడాను శుభకాలంగా చెప్పుకోవచ్చు. మీ దీర్ఘకాలికమైనటువంటి రోగ బాధలు కూడా తొలగిపోయి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యంతో ప్రశాంతమైనటువంటి మనస్సుతో జీవితాన్ని గడిపేటువంటి మాసమే సింహరాశి వారికి ఈ నవంబర్ మాసం. ముఖ్యంగా ఇంట్లో వివాహాది శుభకార్యాల కోసం చేసేటువంటి సత్సంకల్పం ఏదైతే ఉంటుందో నిర్విఘ్నంగా, నిరాటంకంగా చక్కగా ముందుకు సాగుతూ ఉంటుంది. మీ అమ్మాయికి కావచ్చు, మీ అబ్బాయికి కావచ్చు, లేదా సింహరాశిలో ఉన్నటువంటి అమ్మాయికి కావచ్చు, అబ్బాయికి కావచ్చు, తప్పనిసరిగా వివాహ యోగం సంపూర్ణమైనటువంటి మంచి ఫలితాన్ని ఇస్తూ ఉంటుంది. అలాగే ఉద్యోగం, ప్రభుత్వ ఉద్యోగంలో చేసేటువంటి వారికి కూడాను ఉన్నతమైనటువంటి స్థానయోగం, ఉన్నత అధికారుల మన్ననలు, అలాగే మీ తోటి వారి సంపూర్ణ సహాయ సహకారాలు మీకు ఎంతగానో తోడ్పడుతూ ఉంటాయి ఈ యొక్క మాసంలో.
ప్రభుత్వ పరమైనటువంటి ఉద్యోగస్తుల సంగతి అలా ఉంటే, ప్రైవేటు పరమైనటువంటి ఉద్యోగస్తుల వారికి విశేషమైనటువంటి ధన యోగం పట్టబోతోంది. తప్పనిసరిగా విశేషమైనటువంటి స్థానయోగం, జీతాలు పెరగటం, తద్వారా ఆనందంగా ఉండటం. అలాగే మీ తోటి వారి సహాయ సహకారాలు తప్పనిసరిగా తీసుకోండి. అవి ఎంతగానో మీ యొక్క అభివృద్ధికి తోడ్పడేటువంటి పరిస్థితులు కూడా కనబడుతూ ఉన్నాయి. ముఖ్యంగా విద్యార్థులు వీరు ఎంతో కాలం నుంచి ఒకటికి రెండు సార్లు ప్రయత్నిస్తూ విఫలమవుతున్నటువంటి పరీక్షలు కూడా సఫలీకృతులు అవ్వడానికి, ఉత్తీర్ణత పొందడానికి మంచి తరుణంగా భావించవచ్చు. అలాగే ముఖ్యంగా రుణ బాధలు తీరిపోవటం, మీకు రావాల్సినటువంటి మొండి బకాయిలు ఇక ఇవ్వరు, వీళ్ళని అడగడం కూడా వృధా, సమయం వృధా, శక్తి వృధా, వదిలేద్దాం అనుకునేటువంటి పరిస్థితుల నుంచి కూడాను మీకు ఆ డబ్బులు అనుకోకుండా చక్కగా పువ్వులో తీసుకొచ్చి మీ చేతుల్లో పెట్టి పెట్టేటువంటి పరిస్థితులు కూడా ఈ యొక్క నవంబర్ మాసంలో కనబడుతూ ఉన్నాయి. రియల్ ఎస్టేట్ రంగం వారి వ్యవహారానికి వస్తే మీకు అంతకుముందు చేసినటువంటి వ్యాపారంలో వచ్చినటువంటి లాభాలు తీసి పక్కన పెడితే ఇప్పుడు మీరు కొత్తగా చేయబోయేటువంటి ప్రణాళిక ఏదైతే ఉందో సిద్ధం చేసుకోండి, దాన్ని ఒక బాటలో నడిపించండి. తద్వారా విశేషమైనటువంటి ధనయోగం పట్టబోతోంది. మరలా జీవితంలో వెనక్కి తిరిగి చూసుకోవాల్సినటువంటి పరిస్థితి లేని ఆర్థికమైనటువంటి సంపత్తు లక్ష్మీదేవి పరిపూర్ణంగా మీకు అనుగ్రహించబోతోంది అనేది మాత్రం తథ్యం. అలాగే పొరపాటున అప్పులు ఇవ్వటం మాత్రం చేయవద్దు. రాజకీయపరమైనటువంటి వ్యవహారాలకు వస్తే మీ చుట్టుపక్కల ఉండేటువంటి మీ వాళ్ళే మీ స్నేహితులే శత్రువులుగా మారుతారు. వారు చేసేటువంటి కుటిల రాజకీయమైనటువంటి తంత్రం వల్ల మీకు ఉన్నటువంటి పదవి తగ్గిపోవడం లేదా దిగి వెళ్ళిపోవలసినటువంటి పరిస్థితులు రావటం, ఉన్నత అధికారుల ఆగ్రహానికి లోనయ్యేటువంటి పరిస్థితులు కూడా కనబడుతూ ఉన్నాయి. అలాగే విదేశీ ప్రయాణం చేయాలి అనుకునేటువంటి వారికి కూడాను ఈ యొక్క మాసంలో కూసింత నిరాశాజనకంగానే ఉంటుంది. ప్రయత్నిస్తారు, అవి తొందరగా పనులు అవ్వవు మీకు. దానివల్ల ఎక్కువగా సమస్యలు ఎదురవుతూ ఉంటాయి, ఆర్థికంగా నష్టం వాటిల్లుతూ ఉంటుంది. కాబట్టి మీరు సాధ్యమైనంత వరకు ఈ విదేశీ ప్రయాణాల ముచ్చట విషయాన్ని కొంచెం వాయిదా వేయడం అనేది మీకు సూచించదగినటువంటి విషయం. వివాహ ప్రయత్నాలు బాగుంటాయి. సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి కూడాను ఈ యొక్క మాసం మంచి సంపూర్ణమైనటువంటి సత్ఫలితాన్ని ఇచ్చేటువంటి అవకాశం బాగా కనబడుతూ ఉన్నది. అలాగే సింహరాశిలో నూతన పరిచయాలతో తగిన జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. కొంచెం హైట్ తక్కువగా ఎర్రగా ఉండేటువంటి వ్యక్తుల వల్ల ఆర్థిక నష్టం, పరువు నష్టం వాటిల్లేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మీ వ్యక్తిగతమైనటువంటి విషయాలు ఎవరికి వెల్లడించకుండా, చెప్పకుండా ఉండడం అనేది మంచిది. అంతేకాకుండా మాసం చివరిలో దూర ప్రయాణాలు చేయాల్సిన పరిస్థితులు రావడం, మాసం చివరిలో దూర ప్రయాణాలు చేయవలసినటువంటి అవసరం రావడం, తద్వారా ఎక్కువగా డబ్బు ఖర్చు పెట్టవలసినటువంటి అవసరం రావడం వస్తూ ఉంటుంది. కానీ మీ ఆర్థిక స్తోమత విపరీతంగా పెరగబోతోంది. మీకు అవసరానికి మించినటువంటి ధన ఆదాయం మీ చెంత చేరేటువంటి పరిస్థితులు, ఖర్చు పెట్టినంత ఖర్చు పెట్టి దాచుకోవాల్సినటువంటి ధనాన్ని కూడా మీరు ఆర్జించేటువంటి మాసంగా ఈ యొక్క నవంబర్ మాసంలో చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా ఈ యొక్క సింహరాశిలో నవంబర్ నెలలో ప్రతి ఒక్కరూ కూడా మీ ఇష్టదైవ ఆరాధన చేస్తూ ఉండండి. గృహదేవత, కులదేవత ఎవరైతే ఉంటారో వారి ఆరాధన మరవటం వల్ల మీకు ఇంతవరకు అనుభవించినటువంటి కష్టాలు ఉన్నాయి. కాబట్టి ఈ గృహదేవత అంటే మీ ఇంటి దేవత ఎవరైతే ఉంటారో, కొంతమందికి ఎల్లమ్మ ఉంటుంది, కొంతమందికి పోచమ్మ ఉంటుంది, కొంతమందికి గంగానమ్మ ఉంటుంది, అలాగే నరసింహస్వామి ఉంటారు, శివుడు ఉంటాడు, మల్లేశ్వర స్వామి, మల్లికార్జున స్వామి, మల్లన్న స్వామి అని ఒక్కొక్కరికి వారికి తగ్గట్టుగా వారి గృహదేవతలు ఉంటారు. ఆ గృహదేవత ఆరాధన మరవటం వల్లనే మీరు ఇంతవరకు అనుభవిస్తున్నటువంటి కష్టాలు అనుభవిస్తున్నారు. కాబట్టి ఇహనైనా మేల్కొనండి. తప్పనిసరిగా గృహదేవత పూజ అనేటువంటిది తప్పనిసరిగా ప్రారంభించి దాన్ని నిర్విరామంగా ఎప్పుడూ ఆ యొక్క పూజా కార్యక్రమాన్ని మీరు చేస్తూ ఉండడం అనేది మీకు మంచి సూచనగా చెప్పబడుతుంది. సింహరాశి వారిలో ఉండేటువంటి అందరికీ ఆర్థికంగా బాగానే ఉంది. మరి ఈ చిన్న చిన్న కష్టాలు తొలగిపోవడానికి ఏదైనా పరిహారం ఉందా? మంచి ఉద్యోగం రావడానికి ఇలాంటి వాటికి కూడా ఏదైనా పరిహారం ఉందా అంటే, ముఖ్యంగా సింహరాశి వారు గోధుమలతో తయారు చేసినటువంటి గోధుమ రవ్వతో మనం కేసరి తయారు చేస్తూ ఉంటాం. ఈ కేసరిని ఆదివారం రోజున చక్కగా వండించుకొని, కొంతమంది క్షీరా అంటుంటారు, కొంతమంది కేసరి అంటుంటారు, కొంతమంది గోధుమ రవ్వ హల్వా అంటూ ఉంటారు. పేరు ఏదైనా పదార్థం ఒకటే కాబట్టి తియ్యటి పదార్థం తీసుకొని ఆదివారం రోజున ప్రొద్దున్నే ఆరు గంటల నుంచి ఏడు గంటల లోపల సూర్య నమస్కారం చేసుకొని, సూర్యుడికి స్వామి నీ యొక్క దయ కావాలి అని చెప్పి సూర్య భగవాన్ని నమస్కారం చేసుకొని, దేవాలయంలో ఉండేటువంటి నవగ్రహాల వద్దకు వెళ్ళి ఈ కేసరి తీసుకొని వెళ్ళి స్వామివారికి నివేదన పెట్టి అక్కడ ఉండేటువంటి భక్తులు కావచ్చు, బయట ఉండేటువంటి బీద నారాయణులు కావచ్చు, ప్రసాదంగా చక్కగా పంచండి. ఈ బీద నారాయణులకి ముష్టివారికి పెట్టేటువంటి సమయంలో మాత్రం వారికి తప్పనిసరిగా కొన్ని కాయిన్స్, నాణాలు ఇంట్లో నీళ్ళలో తలుపుకొని తీసుకుని వెళ్ళి వారికి పెట్టేటప్పుడు ఆ నాణాలు కూడా వారికి దానం చేసి కాళ్ళు కడుక్కొని మరలా నవగ్రహాల ప్రదక్షిణం చేసి అక్కడ ఉండేటువంటి ముఖ్య దేవత ఆలయం సందర్శించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించి ఇంటికి వెళ్తే మీరు అనుకునేటువంటి సకల కార్యాలు ఆ సూర్య భగవానుడు అనుగ్రహం చేత దిగ్విజయంగా నిర్విరామంగా ముందుకు వెళ్ళడానికి, సాగడానికి తోడ్పడుతూ ఉంటాయి. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.